Welcome to Rima Collections. ఈరోజు ఈ వీడియోలో బేలా బ్రాండ్ cutsarees అయితే చూపించబోతున్నాను అండి. బేలా బ్రాండ్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ చాలా లైట్ వెయిటెడ్ శారీ అండి. పింక్ జరీ బార్డర్తో ఉంది. అలాగే ఫ్లవర్స్ ఉన్న చోటల్లా ఇలా ఫాయిల్ ప్రింట్ కూడా చుట్టూ వచ్చింది, కానీ ఎక్కడ అంటుకోవట్లేదు. అది జనరల్గా అయితే అంటుకుంటుంది కదా, అలా అంటుకోవట్లేదు. ఈ టూ కట్ శారీ మొత్తము 6 మీటర్స్ అబోవ్ అయితేనే ఉంటుందండి. బ్లౌజ్ పీస్ సపరేట్గా వస్తుంది. నెక్స్ట్ ఇది కుర్చీల్లో అయితే కట్ వెళ్ళిపోతుందండి, ఖచ్చితంగా కుర్చీల్లో వెళ్తుంది. మీకు శారీకి ఎక్కువే అవుతుంది, 6 అబోవ్ ఉంటుంది. బేలా బ్రాండ్ అంటే అందరికీ ఐడియానే ఉంది కదా. సెకండ్ పీస్ అండి ఇది. ఇది కొంచెం తక్కువ వస్తుంది, మీకు కట్ అనేది కుర్చీల్లోకి వెళ్తుంది. చాలా లైట్ వెయిటెడ్గా ఉంది శారీ. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి, గెట్ టుగెదర్కి అలాంటి వాటికన్నిటికీ కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. దీని బోర్డర్ వచ్చేసి ఇలాగ పింక్ కలర్లో వచ్చిందండి. అలాగే దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చిందండి. సేమ్ శారీలో అయితే ఏం బార్డర్ ఉందో అదే బార్డర్ వచ్చి పింక్ కలర్ సెల్ఫ్ డిజైన్లో వచ్చింది. చాలా బాగుందండి బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి 399 ప్లస్ షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా. ఈ వీడియోలో కనుక నేను చూపించిన ఏదైనా శారీలు మీరు 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. ఇది మ్యాంగో ఎల్లో కలర్లో ఉంది, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. ఇది పై వైపు బార్డరు గ్రీన్ కలర్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చింది. డౌన్ సైడ్ ఉన్న దాంట్లో అయితే ఇలాగా పీకాక్ హంస డిజైన్స్లా వచ్చిందండి. హంస డిజైన్లో వచ్చి దానికి బార్డర్కి వచ్చేసి ఇలా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. పై వైపున అయితే ప్లెయిన్ బార్డర్ కింద వచ్చిందండి. దీని ఇంకో కట్ అయితే కనుక ఇలా వచ్చిందండి. అదేమో పళ్ళులో ఓన్లీ పళ్ళులో కూడా ఇలాగే హంసలు వచ్చినాయి అండి. ఈ 2 కట్స్ కూడా మీకు 6 మీటర్స్ అబోవే ఉంది. కట్ కూడా మీకు కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది. శారీ మొత్తం ఇలాగే ఉందండి. పళ్ళు మాత్రం ఓన్లీ ఎల్లో కలర్లో వచ్చి హంసల డిజైన్ వచ్చిందండి. దీని బ్లౌజ్ కూడా శారీ ఎలా వచ్చిందో సేమ్ అలాగే వచ్చిందండి. దీని బ్లౌజ్ పీస్ ఇది.
సేమ్ శారీ లాగే ఉంది. కింద వైపు బార్డర్కి ఏమో హంసలు వచ్చింది, పై వైపు ఏమో ఇలా లైన్స్ కింద వచ్చిందండి బార్డరు. ఈ శారీ కాస్ట్ కూడా 399 ప్లస్ షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా అండి. మీరు ఏదైనా రెండు శారీస్ కొనుక్కుంటే కనుక ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. రెడ్ కలర్ బార్డర్లో ఇలా ఫ్లవర్స్ మీద ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అంతా కూడాని. శారీ మొత్తం ఇలా గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ బుటీస్లో వచ్చిందండి. పై వైపు బార్డర్కి అయితే కనుక ఇలా చిన్న రెడ్ కలర్ బార్డర్గా చాలా చిన్నగా వచ్చింది. కింద వైపు అయితే ఎక్కువ వచ్చింది. ఈ శారీ కూడా 6 మీటర్స్ అబోవే ఉంటుందండి. కట్ కూడా కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది. శారీ అయితే చాలా లైట్ వెయిటెడ్గా ఉండి ఫాలిన్ ఉందండి. శారీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే కింద ఉన్న డిజైన్ అన్నది దీనికి హైలైట్ అండి. ఫాయిల్ ప్రింట్లో వచ్చి చాలా బాగుంది. పెయింట్ గీసినట్టు ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా 399 ప్లస్ షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా అండి. దీని బ్లౌజ్ పీస్ కూడా రన్నింగ్లోనే వచ్చిందండి. సేమ్ శారీ అయితే ఎలా ఉందో అలాగే ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. బ్లూ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చిందండి. దాని జరీ ఫ్లవర్స్ చుట్టూ కూడా ఇలాగా ఫాయిల్ ప్రింట్లో వచ్చిందండి. ఇది పై వైపు బార్డర్, ఇది కింద వైపు బార్డర్ ఏమో గ్యాప్ బార్డర్లో వచ్చిందండి. పింక్ కలర్ మధ్యలో ప్లెయిన్ వచ్చినట్టు వచ్చి మధ్యలో డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలాగ బ్లూ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్తో ఉందండి. దీని పళ్ళు వచ్చేసి పింక్ బ్లూ కాంబినేషన్లో ఇలా వచ్చిందండి. బార్డర్ అయితే ఇలాగే గ్యాప్ బార్డర్ వచ్చిందండి, మధ్యలో పింక్ కలర్ హైలైట్ అవుతూ. శారీ మొత్తం ఇలాగే ఫ్లవర్స్ ఉన్నాయండి. ఈ శారీ కూడా 6 మీటర్స్ అబౌవ్నే ఉందండి. కట్ కూడా మీకు కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది.
శారీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 399 plus shipping cost extra. Any 2 sarees free shipping అండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో వచ్చి ప్లెయిన్ పింక్లోనే సెల్ఫ్ డిజైన్ వచ్చింది అంతేనండి. బ్లౌజ్ ప్లెయిన్గానే ఉంది ఆల్మోస్ట్. ఈ నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. ఫస్ట్ చూపించాను కదా పింక్, సేమ్ అది ఇది ఒకే డిజైన్లో ఉంది. ఫస్ట్ శారీ ఇది ఒకేలా ఉంది, కలర్ వేరియేషన్ ఉందండి అంతే. సేమ్ దీనికి కూడా ఎల్లో కలర్ బార్డర్ ఉందండి, జరీ బార్డర్ ఉంది. తర్వాత పింక్ ఎల్లో కాంబినేషన్లో ఫ్లవర్స్ వచ్చినాయి. సేమ్ బార్డర్ కూడా ఎల్లో కలర్కి ఎల్లో కలర్ జరీతో వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ ఉంది, బాగా ఫాలిన్ ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్కి మళ్ళీ ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. దాని చుట్టూ ఫ్లవర్ చుట్టూ డిజైన్ అయితే హైలైట్ అయ్యింది. ఇది కూడా బేలా బ్రాండ్లోని కట్ శారీ అండి. దీని బార్డర్ అయితే చాలా బాగుంది. దీని కట్ అనేది ఖచ్చితంగా కుర్చీల్లోకి వెళ్ళిపోతుందండి. ఇది 6 మీటర్స్ అబోవ్నే ఉంది శారీ మొత్తం. ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఈ చిన్న చిన్న గెట్ టుగెదర్స్ ఫంక్షన్స్ అట్లకి కూడా చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కింద కూడా చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్లో వచ్చిందండి. దీని ఈ బార్డర్ కూడా శారీలో ఏం బార్డర్ ఉందో అదే బార్డర్లో వచ్చిందండి, బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 399 plus shipping cost extra. Any 2 sarees free shipping అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. శారీ మొత్తం బాందిని స్టైల్లో ఉందండి. బాందిని ప్రింట్ లాగా వచ్చింది శారీ మొత్తం. బార్డర్ వచ్చి పింక్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో ఇలా వచ్చింది. దానికి మళ్ళీ శారీ మొత్తం స్ట్రైట్ లైన్స్లో ఇలా ఇలా చమ్కీ బార్డర్లో వచ్చిందండి. మొత్తం శారీ అంతా ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది. శారీలో డైరెక్ట్గా చూస్తేనే బాగుందండి, వీడియోలో కన్నాని కరెక్ట్ కలర్ పట్టలేదు, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది శారీ. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వచ్చింది అండి. ఇదేమో బ్లౌజ్ పీస్, ఇలా బార్డర్ ఏదొచ్చిందో అదే బ్లౌజ్ పీస్ వచ్చిందండి.
శారీ అయితే చాలా బాగుందండి, చాలా లైట్ వెయిటెడ్గా ఉంది. ఇది కూడా బేలా బ్రాండ్లోదేనండి, కట్ శారీ. బ్లౌజ్ చాలా బాగుంది. ఇది అప్రాక్సిమేట్గా 6 మీటర్స్ ఉందండి. మీకు కట్ అనేది ఖచ్చితంగా కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది. ఈ రోజుకి ఇంతే శారీస్ అండి. మీకు ఏ శారీ అయినా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.